Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్లో నూతన మంత్రివర్గం అనేది ఏర్పాటైందనమాట. మరి మనకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంత్రివర్గానికి సంబంధించి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది స్టేట్ ఎగ్జామినేషన్స్లో. మొన్న మనం అలాగే ఆల్రెడీ కేంద్ర మంత్రిమండలి గురించి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. మరి ఈ మంత్రిమండలికి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేసుకున్న ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే త్వరలో ఏపీడిఎస్సి నోటిఫికేషన్ అంటే ఆల్రెడీ మనకి మొట్టమొదటి సైన్ అనేది పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల మీద మనకి ముఖ్యమంత్రి గారు సిగ్నేచర్ చేయడం జరిగింది కాబట్టి, అలాగే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు దానికి సంబంధించిన ప్రక్రియ ఫినిష్ చేస్తా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈ పాటికే వాళ్ళ ప్రిపరేషన్ ప్రారంభించుంటారు. సో మన ఛానల్ తరపు నుంచి మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మంచి కంటెంట్ అయితే ఇవ్వబోతున్నామండి. సో అది మీకు వీడియోస్ రూపంలోనే లేదంటే మెటీరియల్ రూపంలో అనేది కూడా నేను మీకు త్వరలో చెప్తాను. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే Balu IQ అని సెర్చ్ చేస్తే మీకు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు ఓకే కొన్ని టెస్ట్ సిరీస్లు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా ఆల్రెడీ ఒక కోర్స్ ఉంది. ఇంకా జీకే Current affairs కోర్స్ కూడా త్వరలో లాంచ్ అవుతుంది. అది మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది, not only for D S C అండి, అందరికి కూడా మనకు ఉపయోగపడే విధంగా దాన్ని స్టార్ట్ చేస్తున్నాం. మరి ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లో నూతన మంత్రివర్గం అయితే మనకి ఏర్పాటైందండి. ఓకే, సో ఈ నూతన మంత్రివర్గంలో కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే ముఖ్యమంత్రి గారితో పాటు మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారనమాట. అంటే మొత్తం టోటల్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనమాట. అంటే సీఎం గారితో పాటు మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్కి అనమాట మనకి శాఖలు కేటాయించడం జరిగింది. మరి ఎగ్జామినేషన్స్లో మనకి ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుందంటే సాధారణంగా తీసుకుంటే కొన్నిసార్లు డైరెక్ట్గా మనకి ఓకే మంత్రి పేరు అడుగుతారు, పలానా మంత్రిత్వ శాఖకి సంబంధించినటువంటి పర్సన్ ఎవరు అని చెప్పేసి అడుగుతారండి. లేదంటే ఆ మంత్రిత్వ శాఖ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏమైనా ఉంటే దాని మీద కూడా మనకి అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో మనకు ఆటోమేటిక్గా ఆ మినిస్టర్ పేరు కనుక మనకు ఐడియా ఉన్నట్లయితే సో ఆటోమేటిక్గా మనం న్యూస్ పేపర్ చదివేటప్పుడు మనకి దాని మీద ఒక అవగాహన వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గం గురించి నేర్చుకోవాలి. సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకునేటప్పుడు భారతదేశం మొత్తం మీద ప్రస్తుతానికి ఉన్నటువంటి గవర్నర్స్ చదవాలి. ఓకే, మనకి మొత్తం టోటల్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్న గవర్నర్లు చదవాలి. అట్ the same time ఏంటండి అంటే కేంద్ర మంత్రిమండలి చదవాలి, ప్లస్ అలాగే రాష్ట్ర మంత్రిమండలి కూడా కంపల్సరీ చదవాలన్నమాట. సో డెఫినెట్గా మనకి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే మనకి ఓకే ముఖ్యమంత్రి గారు ఏంటంటే మనకి నారా చంద్రబాబు నాయుడు గారండి. సో ఆయన సాధారణ పరిపాలన మరియు శాంతి భద్రతలు, ఓకే మనకి ఏంటంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్తో పాటుగా మనకి లా అండ్ ఆర్డర్ అనేది కూడా మనకి ముఖ్యమంత్రి గారి చేతిలోనే ఉందన్నమాట. దాంతోపాటు నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే ఇతర మంత్రులకు కేటాయించినటువంటి శాఖలు ఉంటాయో ఆ శాఖలను కూడా ఓకే ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంచడం జరిగింది. సాధారణంగా తీసుకుంటే మనం ఆల్రెడీ మొన్న ఒక పాయింట్ చెప్పామండి, ఎందుకంటే the total council of ministers should not cross more than fifteen percentage in the ఓకే, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అన్నాం, సెంట్రల్ అయితే మనకి లోక్సభ అని చెప్పాం మనం. ఇక్కడ మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఓకే మొత్తం దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు మంది వరకు తీసుకోవచ్చండి. సాధారణంగా ట్వంటీ సిక్స్ మెంబర్స్ని తీసుకుంటారంట. ఇంకొక మంత్రివర్గంలో మంత్రివర్గంలో మరో పోస్ట్ కూడా ఖాళీ ఉందని చెప్పేసి మనకి న్యూస్లో వస్తుందన్నమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే ఉప ముఖ్యమంత్రి అండి. ఓకే, డిప్యూటీ సీఎంగా మనకి పవన్ కళ్యాణ్ గారు అనమాట. ఓకే, ఎంపిక కావడం జరిగిందనమాట. సో పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంతో పాటుగా ఇతర మంత్రిత్వ శాఖలు కూడా ఇవ్వడం జరిగిందనమాట. అవి ఏంటంటే ఒకటి పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు, అలాగే గ్రామీణాభివృద్ధి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి మంత్రిత్వ శాఖలు ఇవి యాక్చువల్లీ. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్తో పాటుగా environment and science and technology and forest department కూడా మనకి ఓకే పవన్ కళ్యాణ్ గారికి కేటాయించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే నారా లోకేష్ గారికి వచ్చేసి మానవ వనరుల అభివృద్ధి అండి, అంటే విద్యాశాఖ అనేది అప్పచెప్పారనమాట. యాక్చువల్ అంటే ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత మొత్తం అన్నీ కూడా విద్యాశాఖలో భాగంగా ఉంటాయన్నమాట. దాంతోపాటుగా ఏంటంటే IT minister అండి. IT minister ఏంటంటే లోకేష్ గారు ఆల్రెడీ ఫస్ట్ టైం అనమాట టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఉన్నటువంటి క్యాబినెట్లో ఓకే మనకి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అనుకుంటా మోస్ట్లీ ఆయన ఒక two and half years three years మంత్రిగా చేశారు, ఐటీకి సంబంధించి చేయడం జరిగిందనమాట. సో మళ్ళీ లోకేష్ గారికి IT minister కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే అచ్చెన్నాయుడు గారు అండి. సో అచ్చెన్నాయుడు గారికి వచ్చేసి మనకి అగ్రికల్చరల్ మినిస్టర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట, వ్యవసాయం, అలాగే నెక్స్ట్ పశుసంవర్ధక శాఖ, నెక్స్ట్ అలాగే డైరీకి సంబంధించినటువంటి టోటల్ మినిస్టర్ అంతా కూడా మనకి అచ్చెన్నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఫైనాన్స్ మినిస్టర్ అండి. సో మీరు చదివేటప్పుడు పర్సన్స్ పేరు చదివి మినిస్ట్రీ చదవచ్చు, లేదంటే మినిస్ట్రీ పేరు చదివి కూడా పర్సన్ గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు జనరల్గా సెంట్రల్ మినిస్టర్లు చదివేటప్పుడు ఏమవుతుందంటే మనకు కొంతవరకు కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. బట్ స్టేట్లో ఏంటంటే మనకు అన్ని ఫెమిలియర్ నేమ్స్ ఉంటాయి చాలా వరకు కాబట్టి సో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఒక టూ త్రీ టైమ్స్ చదివితే. ఎందుకంటే సడన్గా ప్రస్తుత మన రాష్ట్ర ఆర్థిక మంత్రి ఎవరిని అడిగారు అనుకోండి సింపుల్గా, సో మనకు తెలియదు, ఎందుకంటే అందరికీ తెలియకపోవచ్చు కాబట్టి రిపీటెడ్గా చదువుతుంటే సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు అనమాట. సో పయ్యావుల కేశవ్ గారు అండి. ఓకేనండి. సో పయ్యావుల కేశవ గారు కేశవ్ గారికి ఏంటంటే మనకి ఆర్థిక మంత్రిత్వ శాఖతో పాటుగా ప్రణాళిక, నెక్స్ట్ వాణిజ్య పనులు అంటే కమర్షియల్ ట్యాక్స్తో పాటు శాసనసభ వ్యవహారాలు ఇవన్నీ కూడా పయ్యావుల కేశవ్ గారికి ఇచ్చారు. అలాగే హోమ్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అండి వంగలపూడి అనిత గారు. ఓకేనండి. సో మనకి వంగలపూడి అనిత గారికి వచ్చేసి హోం మంత్రిత్వ శాఖ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే కొల్లు రవీంద్ర గారికి వచ్చేసి భూగర్భ గనులు, నెక్స్ట్ ఎక్సైజ్ మినిస్టర్ అనమాట ఇవ్వడం జరిగిందండి. అలాగే నాదెండ్ల మనోహర్ గారు తీసుకుంటే మనకి ఓకేనండి మనకి సివిల్ సప్లై మినిస్టర్ అనమాట, food and civil supply minister అనేది మనకి నాదెండ్ల మనోహర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే నారాయణ గారు అండి. ఓకే పొంగూరు నారాయణ గారికి అనమాట. I think ఈయన లాస్ట్ టైం కూడా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగానే మనకి పనిచేశారనమాట. ఇప్పుడు first two thousand fourteen to nineteen గవర్నమెంట్లో కూడాను, చంద్రబాబు గారి గవర్నమెంట్లోని. మరి నెక్స్ట్ సత్యకుమార్ యాదవ్ అండి, ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ వైద్య విద్య అనమాట. ఇదేంటంటే మనకి మొత్తం మూడు పార్టీలు కలిపి ఫామ్ అయినటువంటి మంత్రివర్గం ఇది యాక్చువల్లీ. ఇందులో ఏంటంటే అంటే మనకి తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే జనసేన నుంచి, అలాగే బీజేపీ నుంచి ముగ్గురు కలిపి ఎన్డీఏ మనకి ప్రభుత్వం అనమాట ఇది యాక్చువల్లీ. సో ఇందులో భాగంగా తీసుకుంటే భారతీయ జనతా పార్టీ నుంచి ఒక పర్సన్కి అనమాట మంత్రివర్గంలో చోటు కల్పించారు. సో మంత్రిత్వ శాఖ ఏంటంటే ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమం అండి, వైద్య విద్య ఇచ్చారనమాట. అలాగే జనసేన నుంచి ముగ్గురికి ఇవ్వడం జరిగిందండి, పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారనమాట. అలాగే మరి మిగతా వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే నిమ్మల రామానాయుడు గారండి, ఈయనకి జలవనరుల అభివృద్ధి ఇవ్వడం జరిగిందనమాట, వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్కి సంబంధించి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఎన్ఎండి ఫరూక్ గారికి అనమాట న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమం అనేది ఇవ్వడం జరిగింది. అంటే లా అండ్ నెక్స్ట్ మైనారిటీకి సంబంధించినటువంటి సంక్షేమం ఇవ్వడం జరిగింది ఫరూక్ గారికి. నెక్స్ట్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వచ్చేసి దేవాదాయ శాఖ ఇచ్చారండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్ గారికి వచ్చేసి రెవెన్యూ మరియు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మినిస్టర్ అనమాట ఇవ్వడం జరిగిందండి. ఓకే, అంటే చూడండి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ is different, ఆర్థిక శాఖ డిఫరెంట్ మళ్ళీ ఇక్కడ. ఓకే, రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. రెవెన్యూ మంత్రి సపరేట్గా, ఆర్థిక శాఖ సపరేట్గా ఉంటారనమాట. రెవెన్యూ అంటే అర్థం ఏంటండి అంటే ప్రజల నుంచి కలెక్ట్ చేసేటటువంటి పన్నులు ఏవైతే ఉంటాయో, అంటే డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్, మళ్ళీ ప్రజలకు ఏ విధంగా ఖర్చు పెడతామని చెప్పే విధానాన్ని రెవెన్యూ అంటారు యాక్చువల్లీ. ఆర్థిక అంటే అర్థం ఏంటంటే అన్నీ వస్తాయి అందులోని. ఓకే, ఇన్కమ్ వస్తుంది, ఎక్స్పెండిచర్ వస్తుంది, నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి, క్యాపిటల్ ఎక్స్పెండిచరు అన్నీ కూడా ఉంటాయి అనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే త్వరలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, అలాగే పార్లమెంట్ సమావేశాలు కూడా త్వరలో జరుగుతాయి అనమాట యాక్చువల్లీ. సో మీరు అందులో మీరు డిస్కస్ చేయాల్సింది ఏంటంటే మనం ప్రొటెం స్పీకర్ని, అలాగే స్పీకర్ని ఎన్నుకునే విధానం కానీ, లేదంటే ఎమ్మెల్యేలు అక్కడైతే ఎంపీలు ప్రమాణ స్వీకారం, ఇవంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అలాగే మోస్ట్లీ అదే రోజు మనకి బడ్జెట్ కూడా పెడతారండి యాక్చువల్లీ. ఎందుకంటే జనరల్గా ఏంటంటే మనకి రీసెంట్గా పెట్టిన బడ్జెట్ ఏంటంటే అంతా కూడా మధ్యంతర బడ్జెట్ అది. ఓకే, ఎన్నికల ముందు పెట్టే బడ్జెట్ ఏంటంటే ఒక రెండు మూడు నెలల కాలానికి బడ్జెట్ పెడతారండి. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ మనకి ఈ జూన్లో కానీ జూలైలో కానీ పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అండి కొలుసు పార్థసారథి గారికి అండి గృహ నిర్మాణం, సమాచారం మరియు పౌర సంబంధాలు ఇవ్వడం జరిగిందనమాట పార్థసారథి గారికి. నెక్స్ట్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గారికి వచ్చేసి సాంఘిక సంక్షేమం మరియు దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమం, నెక్స్ట్ సచివాలయం మరియు గ్రామ వాలంటీర్లు. ఓకేనండి. సో మనకి సచివాలయానికి సంబంధించి అలాగే గ్రామ వాలంటీర్లకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఏది అని ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగితే మనకి డోలా ఓకేనండి శ్రీబాల వీరాంజనేయ స్వామి గారికి అనమాట ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ గొట్టిపాటి రవికుమార్ గారికి వచ్చేసి విద్యుత్ శాఖ ఇచ్చారండి. అలాగే కందుల దుర్గేష్ గారికి వచ్చేసి పర్యాటకం మరియు సంస్కృతం మరియు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇవ్వడం జరిగిందండి. అలాగే గుమ్మడి సంధ్యారాణి గారికి వచ్చేసి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో ఓకే మీరు ఏ నియోజకవర్గానికి చెందినవారు, లేదంటే మీరు ఏ డిస్ట్రిక్ట్ వారు సంబంధించి ఓకే మీకేమైనా సరే తెలిస్తే సో పలానా మంత్రి మా జిల్లా నుంచి ఉన్నారు, లేదంటే మా నియోజకవర్గం అని కామెంట్ కూడా చేయొచ్చు అనమాట మీరు. ఓకే, దానివల్ల ఏంటంటే మీకు ఇంకా బాగా గుర్తుంటుంది, మిగతా వాళ్ళందరూ కామెంట్స్ కూడా పెడతారు కాబట్టి. నెక్స్ట్ చూడండి, బీసీ జనార్దన్ జనార్దన్ రెడ్డి గారు వచ్చేసి రహదారులు మరియు భవనాలు మరియు మౌలిక వసతుల పెట్టుబడులు అండి. అలాగే టీజీ భరత్ గారికి వచ్చేసి పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి అనమాట. అలాగే నెక్స్ట్ ఎస్ సవిత గారికి వచ్చేసి ఓకే బీసీ సంక్షేమం మరియు ఆర్థికంగా వెనకబడిన వర్గాల సంక్షేమంతో పాటు వాసంశెట్టి సుభాష్ గారికి కార్మిక కర్మాగారాలు, బాయిలర్లు, వైద్య బీమా సేవలకు ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్ గారికి వచ్చేసి సూక్ష్మ మధ్య చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్ చాలా ఇంపార్టెంట్ మినిస్ట్రీ ఇది కూడా మనకి. Okay, small and medium మైక్రో అండ్ స్మాల్ మీడియా అంటే ఎంఎస్ఎంఈ అనమాట. ఇది యాక్చువల్లీ మంత్రిత్వ శాఖ అనమాట, చాలా ఇంపార్టెంట్ మంత్రిత్వ శాఖ ఇది కూడాను. నెక్స్ట్ రామ్ ప్రసాద్ రెడ్డి గారికి వచ్చేసి ఓకేనండి రవాణా మరియు యువజన వ్యవహారాలు క్రీడలకు సంబంధించిన మంత్రిత్వ శాఖ. ఇలా మనకి టోటల్ మినిస్ట్రీ అనేది మనకి ఏపీ మంత్రివర్గం నుంచి ఉందన్నమాట. సో మనం డెఫినెట్గా సెంట్రల్ మినిస్టర్స్ గుర్తుపెట్టుకోవాలి, స్టేట్ మినిస్టర్ గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మంత్రివర్గం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామినేషన్స్లో అడుగుతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ పాలసీ తీసుకున్నా సరే ఏదైనా సరే విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ మంత్రిత్వ శాఖకి సంబంధించిన దాన్ని గుర్తుపెట్టుకుంటే మనం ఎగ్జామ్స్లో ఏమైనా సరే అడిగినప్పుడు మనం ఈజీగా చెప్పడం అవుతుంది. సో ఇవి గుర్తుపెట్టుకోవడం వల్ల ఎగ్జామినేషన్స్తో పాటు మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా చాలా అంటే మనకి కరెంట్ అఫైర్స్తో పాటు జనరల్ నాలెడ్జ్ కూడా మనకి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మంత్రిత్వ శాఖలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంత్రివర్గం ఏర్పాటైన కొత్తలోనే మనకు గుర్తుందనుకోండి, మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చినప్పటికీ ఒకవేళ టక్కన అడిగితే, ఎందుకంటే ఇవి అడుగుతారా అడగరా అన్నది కాన్సెప్ట్ కాదు అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సిలో ఇరవై క్వశ్చన్లో ఒక క్వశ్చన్ డైరెక్ట్గా అడిగారు అనుకోండి, ఎగ్జాంపుల్ ఫలానా మంత్రిత్వ శాఖ ఎవరు అని అడిగితే చెప్పలేకపోయాం అనుకోండి, ఎగ్జాంపుల్ మన చేతిలో ఉన్న ఆన్సర్ మనకు పోతుంది, హాఫ్ మార్క్ పోతుంది. ఎందుకంటే అక్కడ ఇరవై క్వశ్చన్లు ఇచ్చి టెన్ మార్క్స్కి ఇస్తారనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అయితే ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఉందో ఏపీ హిస్టరీకి సంబంధించి ఓకే బిడ్ బ్యాంక్ అండి. బిడ్ బ్యాంక్ అనేది మీకు వెడ్నెస్డేకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ వెడ్నెస్డేకి అనమాట మీకు బిడ్ బ్యాంక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏదైతే మనకి ఇప్పుడు త్వరలో దానికి ఒక ప్రైస్ పెడతాను, మొత్తం శాతవాహనుల దగ్గర నుంచి ఓవరాల్గా మొత్తం అంతా కూడా మీకు మంచి బిట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఏంటంటే ఆల్రెడీ కోర్స్ ఏపీ హిస్టరీ కానీ ఇండివిజువల్గా ఏపీ హిస్టరీ తీసుకున్నా లేదంటే ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ మన దగ్గర కోర్స్ తీసుకున్నా సరే వాళ్ళకి మాత్రం ఫ్రీగానే ఉంటుంది. మాకు కోర్స్ అంతా అవసరం లేదు, ఓన్లీ మాకు బిడ్ బ్యాంక్ అయితే చాలు అని అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా మీకు క్లాసెస్కి సంబంధించిన అప్డేట్స్ మిగతా అప్డేట్స్ కూడా వస్తాయన్నమాట. Thank you so much all of and wish all the best.